పబ్లిక్గా క్షమాపణ కోరాల్సి వచ్చిన అక్కినేని నాగార్జున. అక్కినేని నాగార్జున గారు ఎప్పటి నుంచో సినీ ఇండస్ట్రీలో ఉంటూ తన ఎవర్ గ్రీన్ అందానికి ఎంతో పేరును సంపాదించుకున్నారు. అయితే రీసెంట్గానే స్వామిరంగా అనే మూవీతో కూడా పెద్ద హిట్ని కొట్టారు. ఇప్పటికీ హీరోగా తన హిట్ స్ట్రీక్ని మెయింటైన్ చేస్తున్న నాగార్జున గారు అయితే ట్రోలర్స్కి మరియు ఎటువంటి వివాదాలకైనా దూరంగానే ఉంటారు. అలాంటి నాగార్జున తనకి తెలియకుండానే ఒక వివాదంలో చిక్కుకున్నారు. దాని కారణంగా పబ్లిక్గా వచ్చి మరి క్షమాపణ కోరాల్సి వచ్చింది ఒక కామన్ మ్యాన్ని నాగార్జున గారు. ధనుష్తో కలిసి తన మూవీ ప్రమోషన్స్ కోసం ఎయిర్పోర్ట్కి వెళ్ళిన నాగార్జునతో అక్కడ ఎంతో మంది ఫ్యాన్స్ అయితే కలిసి ఫొటోస్ దిగడం జరిగింది. ఇదే సమయంలో అక్కడ ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్న ఒక వ్యక్తి నాగార్జునని కలవడానికి ట్రై చేయగా తన బాడీగార్డ్ అయితే తన బలాన్ని ఉపయోగించి మరి ఆ వ్యక్తిని దూరంగా విసిరేయడం జరిగింది. అది చూసిన ఫ్యాన్స్ అందరూ అయితే నాగార్జున పైన మండిపడ్డం జరిగారు, కామన్ మ్యాన్ ఇట్లానే ట్రీట్ చేస్తారా అంటూ. ఇది తెలిసిన నాగార్జున అయితే నాకు ఈ విషయం ఇప్పుడే తెలిసింది, ఇలా అయితే అసలు జరగకుండా ఉండవలసి వచ్చింది, ఆ కామన్ మ్యాన్కి నేను క్షమాపణ కోరుతున్నా, ఇలా మళ్ళీ ఇంకొకసారి జరగకుండా నేను ధ్యానిస్తాను అంటూ నాగార్జున గారు అయితే ఒక కామన్ మ్యాన్ని క్షమాపణ కోరడం జరిగింది.